హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అని మనము అక్కడ వాక్యంలో గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, విశ్వాసం అనేది కావాలి. దేవుడు ఆ అద్భుతాలు చేయగలడు, దేవుడు నా సమస్యలు తీర్చగలడు, దేవుడు నా యొక్క కొదువలు తీర్చగలడు, దేవుడు నాకున్న appulu తీర్చగలడు అనేటువంటి విశ్వాసము మనం కలిగి ఉంటే, మనము prardhana చేసినట్లయితే, అంతేకాదు దైవజనుడితో కూడా మనం prardhana చేయించుకున్నట్లయితే దేవుడే తప్పనిసరిగా సహాయం చేస్తాడు. దైవజనుని అశ్రద్ధ చేయవద్దు. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే ఆ ఖాళీ పాత్రలు తెచ్చారు ఆ యొక్క గదిలోనికి, అంటే దైవ సన్నిధిలోనికి. ఖాళీ పాత్రలు ఖాళీ హృదయాలకి సూచన. మనము ఖాళీ హృదయాలతో దైవ సన్నిధికి వచ్చినప్పుడు, అనగా దైవ జనుని దగ్గరికి వచ్చినప్పుడు, దైవ సన్నిధికి వచ్చినప్పుడు దేవుడే మన హృదయాల్ని సంతోషంతో నింపుతాడు, ఆనందంతో నింపుతాడు.